భవిజ్ఞ.
భవిజ్ఞ ఇప్పుడు మా అమ్మవారు కదా.
భవిజ్ఞ. భవిజ్ఞ మాతో వచ్చింది.
మాకు అమ్మవారి దర్శనం చేయించింది. అయ్యగారు భవిజ్ఞకు తెలిసిన వాళ్ళనమాట. సో భవిజ్ఞని చూడంగానే సో గుర్తు పట్టేసిండు. గుర్తు పట్టేసి, ఓ మీరు సజ్జన్ వాళ్ళ కూతురు కదా అన్నారు.
అరే భవిజ్ఞ నువ్వా?
మంచి అర్చన చేసిరు,
ఏది?
బాగుంది.
అటు స్వామి, అది నాకు కూడా తెలియదు అంతగా.
శివుడు కావచ్చు.
అమ్మవారిది.
వాళ్ళు కొనిస్తాం ఒక్కటే మరి.
ఫాస్ట్గా.
ఆగు,
నాకు ఇట్లా అక్కడ సేమ్ ఇట్లాంటి ఒక టెంపుల్ ఉంటే ఖచ్చితంగా డైలీ పోయేటోడిని ఖచ్చితంగా.
దాన్ని ఒక్కదాన్ని తీస్తావా రా, మమ్మల్ని తీయవారా?
ఎందుకే మీరు ఇంపార్టెంట్ కాదే, మీరు ఇంపార్టెంట్ కాదే, అదే విఐపి.
ఆగు, భవిజ్ఞ కొనిచేటప్పుడు బాగా తీయరా.
ప్రసాదం తీసుకోలే కానీ ఇక్కడ తీసుకున్నాను. నడు నడు ఫస్ట్.
ఫస్ట్ మేము హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చినాం?
మంచిగా.
భద్రకాళి టెంపుల్కి వచ్చినాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
చేతులు చేతులు.
సో ఈరోజు అయితే మా భవికి ఇక్కడ డాల్స్ కొనిస్తుంది. అర్థమైంది, బాగానే ఉంది.
చిన్నది బొమ్మ ఏమన్నా చిన్నది
ఇది కూడా చిన్నది, తక్కువ కాస్ట్ లాస్ట్.
చిన్న
20 రూపీస్,
ఏమైంది?
20 రూపీస్ది.
ఇది తీసుకో భవిజ్ఞ, ఇగో ఏది తీసుకుంటావు చెప్పు తొందరగా ఫాస్ట్.
తీసుకుందామా?
అదా?
డాక్టర్నా?
అదెంత? అదెంత?
అది 200.
ఇది
అవి అవన్నీ అది రెండు సేమ్.
ఆ రెండు సేమ్ అంట. అదెంత?
అది ఇష్టం 200, 200 అది ఇష్టం.
చూసి వస్తుందట, అన్నీ చూసి వస్తుందట.
అబ్బా పెద్ద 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 పెద్ద
కీ చైన్ తీసుకుంటా మంచి డాల్ది.
ఆ ఫ్యాన్ తీసుకో, ఫ్యాన్ బాగుంటుంది.
ఏది?
ఒక ఫ్యాన్ తీసుకో. రాడా?
వద్దు.
ఏది నాకు కనిపించదు.
అదే తీసుకో బాగుంటుంది. ఇంకా అదే ఆ పింక్ కలర్ అక్కడ ఉంది ఫస్ట్.
అవును
మనం వేరే దగ్గర తీసుకుందాం మరి. బయట బయట ఆర్డర్ పెట్టమంటావా?
చెప్పు. డాక్టర్ సెట్ తీసుకో.
ఇక్కడ చూసారా?
ఏది?
చిన్న గవ్వ అవి కాదు, గవి
అది కదా.
ఇది తీసుకోరా, నీకు పని చేస్తుంది కదా. షార్ప్నరు ఎలేజర్
వద్దు ఇంట్లో. ఇదంతా
ఎంత కావాలి?
అక్కడ ఒకటి ఉంది, అది చూడు.
వద్దులే వద్దులే, నడువే మనం
పా, నడు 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 నడు.
దీంట్లో కత్తర్లు సుత్తెలు ఉన్నాయి.
అంటే మామూలుగా కావచ్చు ఇవి.
ప్లాస్టికే. భవిఘ్న ముఖ చిత్రం అటు ఇది పొర అక్కడ.
ఇది ఇచ్చిన రేపు
భవిఘ్న ముఖ చిత్రం
150 ఇచ్చేసి, 150,
ఓకేనా? ఓకే
150 రా.
ఓకే తీసుకో.
చూపించు. మా భవిఘ్న కాబోయే డాక్టర్ కాబట్టి ఇది తీసుకున్నాం.
సి
150 ఇచ్చి.
150 ఇచ్చే
పా వస్తాను.
అడ్డు.
అద్దా
ఎందుకే
పైసలు ఇది నీకు అందుకు.
నిన్నెవరు ఏమన్నారే?
ఇక వస్తుంది.
మామయ్య. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము భద్రకాళి టెంపుల్లో ఈ గిఫ్ట్ తీసుకున్నాం కదా మా భవిఘ్నకి.
సో ఇక్కడ పేషెంట్ వచ్చిండు.
సో ఇక్కడ పేషెంట్ వచ్చిండు, అన్నీ చేస్తాము.
ఈ పేషెంట్కి అన్ని
అసలు ఎందులో ఏమేమి వచ్చినాయి చూస్తాము, చూపిస్తాం.
చూపించి
నువ్వు అంతలో చూపించేటప్పుడు నేను ఇప్పుడు వస్తా.
ఫస్ట్
ఫస్ట్ పేషెంట్ ఉంది. ఫస్ట్ పేషెంట్కి నొస్తుందంట.
ఆగు, ఫస్ట్ ఐటమ్స్ ఏమొచ్చినాయి చూపించు
నన్ను వస్తే ఏం చేస్తావే? అట్లనే తీసేది. ఇక్కడ ఇగో ఇక్కడ ఇక్కడ ఇచ్చింది ఇట్లా తీయమని.
మంచిగా.
ఇగో దీంతో ఇలా ఇలా ఇలా.
సుత్తే బా. ఫస్ట్ ఇదేంటిది?
సో ఆగు, ఇగో ఇది ఏంటిది?
సుత్తే. సుత్తే మొలలు కొట్టుకోవడానికి,
ఏంటి కాదు కాదు, అది ఎందుకు అది ఎందుకు చెప్పే,
సుత్తి.
మొలలు కొట్టుకోవడానికి గోడకి,
దేనికి కొడతారు అట్లా కొట్టరా? ఇగో ఇక్కడ ఏమైనా కాలుకి ఏమైనా అయితే ఇలా, ఇలా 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 అని కొట్టి చూస్తారే
బోన్స్ దగ్గర ఇట్లా. నిజంగానేరా? అబ్బా.
అట్లా అట్లా అంటారు,
కొంచెం అట్లా కాదు
అరే దాని దాకదు, అరే మెంటల్.
అట్లనే అంటారు.
ఇలా.
ప్లాస్టిక్ది.
ఇంకా
ఇది అయిపోయింది.
నెక్స్ట్ ఇది థర్మామీటర్.
ఇగో ఇది ఎవరికైనా జ్వరం, ఫీవర్.
జ్వరం వచ్చిందా చూపించు, మంచిగా చూపించు.
నేను తీసి చూపిస్తావు. ఇగో ఎవరికన్నా జ్వరం వచ్చింది అనుకో, దీంట్లో ఇలా ఇలా అని చూసి నోట్ ఆను.
ఆను అట్లా నోట్లో పెట్టుకోవాలి, నాలుక కింద పెట్టుకోవాలి.
అరే పర్లేదు దానికి.
ఓకే, సీజర్.
ఇది సీజరు, కుట్లు వేసినప్పుడు కట్ చేయడానికి.
ఇదేంటిది?
అరే అరే ఆగు
ఇదేంటి చూపిస్తావు?
ఇది కటింగ్ ప్లేయర్.
ఆగు.
గంత గట్టిగా
కటే.
కటింగ్ ప్లేరా ఇది? ఎచి పిచ్చిదానా.
ఇది నోట్ల పండ్లు ఏమైనా అయితే కట్ చేయడానికి.
అవి కట్ చేయడానికి ఇది ఇట్లా గోర్లు ఇట్లా ఇట్లా పెడతారా ఇట్లా పీకడానికి?
ఆహా, ఇగో ఇది ఇంజెక్షన్, ఇది ఇంజెక్షన్,
నేను తీయ, నేను బంద్ చేస్తా మరి. ఓకే.
ఇది ఇంకోటి పండ్ల తీయడం. ఇంకా ఇది బ్యాండేజ్, ఇది
దీంట్లో ఏం లేదే.
బ్యాండేజ్ ఇచ్చిర్రు, రియల్ బ్యాండేజ్.
ఉంటుంది.
అగో బాక్స్ కూడా ఉంది కానీ బాక్స్ ఏం లేదు.
అంటే ఆ బాక్స్లో పెట్టుకొని ఎటైనా వెళ్ళడానికి.
ఇంకా ఇవి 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 ఇది ఇంకా ఇది పేషెంట్ ఒప్పుకోలేదు.
అరే కాటన్,
ఇప్పుడు నువ్వు అట్లా
అరే కాటన్ ఏది? కాటన్ ఏది?
చూడరా, చూడరా, ఇటు చూడు బాబీ, ఇటు చూడు, ఫోటో తీస్తా, మంచిగా చూడరా.
ఇలా ఇటు ఇటు గిరి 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 గిరి.
అరే
ఫస్ట్ పేషెంట్ని
దాని అన్న పేరు.
పేషెంట్ని
పండుకో పండుకో, ఏమైంది నీకు?
చూస్తుంది అటు పట్టుకో.
నాకు ఆస్తమా వచ్చింది.
అంటే
అంటే ఏంటిది? ఓకే ఫ్రెండ్స్, బాయ్.
అరే ఏంటి
చాలు చాలుగా.
ఖరాబేనే?
అవేంటిరా చెప్పు.
మంచి.
Okay friends, bye.
Okay friends, bye bye, good bye, tata.
మా గిఫ్ట్ నచ్చిందా మీకు?
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నేను డాక్టర్ కావాలని మీరు బలంగా కోరుకోండి కదా. Bye bye, good night.
Bye, good night.